నమస్కారం. హనుమకొండ జిల్లాలో ఎంజిఎంలో జరిగినటువంటి సుమలతపై దాడి, దాన్ని నిజంగా కూడా చాలా విషాదకరం, ఖండిస్తున్నాం దాన్ని. మరి అదేవిధంగా అధికారులకు కూడా చెప్తూ, మేము రాజమ్మ ఎవరైతే గతంలో కూడా 2 ఏళ్ల కిందనే ఎంజిఎంలోకి తీసివేయడం జరిగింది, వారిని ఎంజిఎంలోకి రావద్దని కూడా గతంలో కలెక్టర్ ఆదేశించడం జరిగింది. వారు వచ్చి ఏదైతే దాడి చేశారో దాని మీద అవసరమైతే ఇట్లాంటి దాడులు చేస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము అధికారులతో చర్చించి వారికి ఆదేశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
మన ఎంజిఎం హాస్పిటల్ వరంగల్లో ఆలకుంట్ల రాజమ్మ అనేటువంటి ఆమె అదే ఎంజిఎం హాస్పిటల్లో అవుట్ సోర్స్ ఎంప్లాయీ అయినటువంటి బిల్లా సుమలత దేశాయిపేట చెందినటువంటి మహిళను డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి బాగా బెదిరించి భయపెట్టి మరి ఆమెను నిర్బంధించి మరి ఇనుప చైన్లతోని కొట్టి ఆమె దగ్గర ఉన్నటువంటి 10,000 రూపాయలను కూడా గుంజుకుందని చెప్పేసి మనకు మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన మట్టెవాడ ఇన్స్పెక్టర్ తుమ్మా గోపి కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈమె పైన గతంలో కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయి. సో దీనిపైన అన్ని రకాలుగా మరి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.